Hi friends, welcome to our channel. ఈ వీడియోలోని మీ యొక్క ఆధార్ కార్డ్ని ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి, అదేవిధంగా ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, చాలా సింపుల్గా ఈ వీడియోలో అయితే నేను చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అలాగైతేనే అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు, వీడియోకి లైక్ చేయట్లేదు. కంపల్సరీ వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఆధార్ కార్డుకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి అయితే తాజా సమాచారం అయితే మనకి రావడం జరిగింది. కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడాను ఈ విధంగా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే, పొరపాట్లు ఉంటే సరి చేసుకోండి. ఏపీ రాష్ట్రంలోని ఇవాళ నుంచి ఇరవై ఏడు వరకు ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఆధార్ తీసుకొని పదేళ్ళు దాటిన వారికి అప్డేట్ చేయడంతో పాటు ఇంటి అడ్రస్, వయసు, పేరు మార్పు, అదేవిధంగా కొత్త ఆధార్ నమోదు వంటి సేవలు అందించనున్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లోని ఈ సేవలు అందుబాటులో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను మీ ఆధార్ కార్డులోని డేట్ అవ్వచ్చు, అదేవిధంగా సంవత్సరం అవ్వచ్చు, ఇంటి అడ్రస్ అవ్వచ్చు, అదేవిధంగా మీ యొక్క పేరు అని పేరు తప్పుగా పడవచ్చు. సో ఫ్రెండ్స్, ఏ విధమైన ప్రాబ్లమ్స్ అయినా మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని ప్రస్తుతానికైతే ఈ ఆధార్ అప్డేట్ అనేది ప్రాసెస్ జరుగుతుంది. కంపల్సరిగా మీరైతే ఈ యొక్క ఆధార్ అప్డేట్ అనేది చేసుకోండి. చాలామంది ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలు ఉంటారు. ఐదు సంవత్సరాలు దాటిన తరువాత కంపల్సరిగా మీరైతే ఈ పిల్లలకి అనేది ఆధార్ అప్డేట్ అనేది చేయించాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోని చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరిగింది. మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని ఆధార్కి సంబంధించి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా వెంటనే మీకైతే అప్డేట్ అనేది చేస్తారు. ప్రస్తుతానికైతే మనకి ఇరవై మూడు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు ఆధార్ అప్డేట్ అనేది జరుగుతుంది. కంపల్సరీగా చేసుకోండి. మంచి అప్డేట్తో కలుద్దాం.